ఎట్లా ెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందో అట్లాడే బాలవి నీవు ఎట్లా నిన్నెత్తుకుందో అట్లాడే బాలవి నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే ఇచ్చే తల్లి మన చూపించే కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి తోరణములతో పాల వెళ్లి కట్టిన వేదికపై పోవులు పండ్లు తోరణములతో పాల వెళ్లి కట్టిన వేదికపై కలహంస నడకలు గల్లు గల్లుమని నడిచే తల్లి కలహంస నడకలు గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా వల్లి మాపై కరుణించి సాయము కరు నుంచి సాయం ఉండు కల్పవల్లిపై కరు నుంచి సాయం ఉండుము తల్లి సాజనని మాపై వే మారు కరుణాగలిగి సామ్రాజ జనీ మాపై

తల్లి వరలక్ష్మి తల్లి కనకారయ్యాని కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి శ్రావణ పూర్ణిమ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందోనం వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందోనం